ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ముక్కోటి ఏకాదశి శోభ సంతరించుకుంది. వైష్ణవ ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తజనం పోటెత్తారు. జమలాపురం బాలాజీ, ముత్తారం సీతారామచంద్రస్వామి ఆలయాలకు భక్తుల తాకిడి పెరిగింది. మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా కిక్కిరిసిపోతున్నాయి. ఇప్పటికే ఏదైతే దేవ ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ఇప్పటికే అంటే అటు ఏదైతే రామనామ స్మరణలతో మారుమోగుతున్నటువంటి దేవాలయాల్లో వైకుంఠ ద్వార దర్శనం కోసం కూడా ఒక ప్రత్యేకంగా బారులు తీరిన పరిస్థితి కనిపిస్తుంది.
యాంకర్ పార్ట్ స్టార్టింగ్.
భక్తులంతా కూడా అంటే మహిళలు కావచ్చు, అదేవిధంగా భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం చేసుకుంటే సర్వభాగ్య సౌభాగ్యాలతో పాటు వారికి ఆరో ఆయుర ఆరోగ్యాలు, అదేవిధంగా అష్ట అన్ని దేవతలు కూడా వారికి ఐశ్వర్య అంటే ఆశీర్వాదాన్ని కల్పిస్తాయని అయితే నమ్మకం అయితే ప్రధానంగా ఉంది. ఇప్పటికే ఆలయ అంటే ఈ ఈ రోజుకు సంబంధించి ప్రత్యేకంగా విశిష్టత ఏంటి అనే విషయాన్ని మనతో మాట్లాడడానికి ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు వైకుంఠ ఏకాదశి ఏంటి అనే విషయాన్ని వారి మాటలు అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి సార్, ఈ రోజు ప్రధాన విశిష్టత ఏంది, ఎందుకు ఈ రోజే ఉత్తర ద్వార దర్శనంలో ఎక్కువగా భక్తులు అంటే దర్శనం చేసుకుంటారు?
మనకున్నటువంటి ఏకాదశులలో విశేషమైనటువంటివి కొన్ని ఏకాదశులు అండి. వాటిలో ఈ యొక్క వైకుంఠ ఏకాదశి ధనుర్మాసంలో మకర సంక్రమణం కంటే ముందు వచ్చేటువంటి యొక్క ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని మనకు పేరు. ఈ ముక్కోటి ఏకాదశికి మనకు వేదం చెప్పినట్టుగా ఈనాడు విష్ణువుని ఆరాధిస్తే అత్యంత విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం. అంటే ముప్పై మూడు కోట్ల మంది భగవంతులు అందరూ కూడా ఈనాడు భూమి భూమిపైకి వచ్చి విష్ణువు ద్వారా మనల్ని అనుగ్రహించేటువంటి శుభదినము అని దీనికి పేరు. అదేవిధంగా భగవంతుడు అంటే వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయని, ఈనాడు స్వామిని దర్శిస్తే మనకు ఆనాటి దాకా చేసినటువంటి పాపం ఏదైతే ఉంటుందో అదంతా కూడా నశిస్తుంది అని చెప్పి పుణ్యాన్ని మనం సంపాదించుకోవచ్చు అని చెప్పి శాస్త్రం. కాబట్టి దీనికి విశేషమైనటువంటిది ఈరోజు విష్ణు ఆరాధన చేయడం, విష్ణు ఆలయాలని దర్శించుకోవడం అనేటువంటిది అత్యంత విశేషం అండి.
ప్రధానంగా భక్తులు బాగా వచ్చే విధంగా వారికి ఎటువంటి ఏర్పాట్లు చేశారు? అదేవిధంగా భక్తులకు సంబంధించి ప్రత్యేకంగా ఈరోజు దర్శన భాగ్యం కలిగితే ఎటువంటి అంటే భాగ్యం కలుగుతుంది?
ఇక్కడ మనం వృక్ష నరసింహ స్వామివారి శాలగ్రామ ఆశ్రమంలో విశేషం ఏంటంటే ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం సాక్షాత్ లక్ష్మీనరసింహ స్వామివారు అనుగ్రహించినటువంటి శాలగ్రామంని దర్శనానికి ఏర్పాటు చేశాం ఇక్కడ. అదేవిధంగా సంవత్సరంలో ఒకరోజు మాత్రమే ఇక్కడ పాంచజన్యము అనేటువంటి శంఖంతో తీర్థం ఇస్తారు. దానికి కూడా ఉదయం నుంచి ఆ తీర్థాన్ని కూడా భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. వచ్చేటువంటి ప్రతి భక్తుడికి అన్నప్రసాదం అంటే ప్రసాదాన్ని మనం ఈనాడు ఏర్పాటు చేయడం జరిగిందండి.
ప్రధానంగా చూసుకుంటే భక్తులందరికీ కూడా అదే ఈ రోజు దర్శనం చేసుకుంటే భోగ భోగ భాగ్యాలతో పాటు అదేవిధంగా అష్ట అష్ట దేవతలు కూడా ఆశీర్వాదం ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే ఉత్తర ద్వార దర్శనంలో దేవుణ్ణి దర్శనం చేసుకోవాలని చెప్పేసి వేకుజాము నుంచి భారీగా కూడా భక్తులు తరలి వస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయం ఏదే మధిర, సత్తుపల్లి, వైరా, అదేవిధంగా ఖమ్మం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు కూడా ఇప్పటికే రామనామ స్మరణలతో కూడా మారుమోగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వేకుజామున అంటే ఉత్తర ద్వార దర్శనాన్ని కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇటు జమలాపురంలోని బాలాజీ టెంపుల్లో కూడా ప్రత్యేకంగా అటు ఆలయ అంటే ఆలయ కమిటీ కూడా ప్రత్యేకంగా దర్శన ఏర్పాట్లు చేయడంతో మాత్రం భారీగా భక్తులు తరలి వచ్చారు. ఇప్పటికే అటు అంటే ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసి వారందరికీ కూడా ప్రత్యేకంగా సౌకర్యాలు కల్పించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేవాలయాలు కూడా మారు శివనామ అంటే రామనామ స్మరణతో కూడా మారుమోగుతున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, Raj News.